ーをリー తెలుగు ఇండస్ట్రీలో అంటే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఎవరైనా ఉన్నారు అంటే అది మన ప్రభాస్ గారు అని చెప్పుకోవచ్చు ఎప్పుడెప్పుడు ప్రభాస్ గారి పెళ్ళి పెళ్ళి వార్త వింటామని చెప్పేసి చాలామంది ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే వే చూస్తూనే ఉన్నారు చాలాసార్లు ఈ హీరోయిన్తో పెళ్ళి లేకపోతే అక్కడ భీమవరం నుంచి ఒక అమ్మాయి అని చెప్పేసి చాలాసార్లు అయితే వినిపించడం జరిగింది ఇప్పుడు కూడా ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది ఏంటంటే తమన్న గారి బెస్ట్ ఫ్రెండ్తో ప్రభాస్ గారు రిలేషన్షిప్లో ఉన్నారు మొత్తం గైతే సీక్రెట్ అన్నట్టు ఒక వార్త కూడా వినిపిస్తుంది ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనే అంశాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు నమస్కారం సార్ నమస్తే సార్ ఇప్పుడు చూస్తుంటే ప్రభాస్ గారు పెళ్లి ఎప్పుడు అని చెప్పేసి వాళ్ళ ఫ్యాన్సే చాలా సార్లు క్వశ్చన్స్ అడిగిన పరిస్థితి మనం చూసాము చాలా సార్లు ఈ హీరోయిన్ ఆ హీరోయిన్ అనే పేర్లు కూడా ట్యాగ్ చేసేసి చూసారు లాస్ట్ టైం మనం విన్నట్టయితే అయితే భీమవర్నకు చెందిన అమ్మాయి అన్నట్టు కూడా ఒక వార్త కూడా వినిపించింది అవన్నీ కాదు ఇప్పుడు తమన్న గారి ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండ్ తోని రిలేషన్షిప్ లో ఉన్నారని చెప్పేసి ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియా సమయాల్లో మనకు కనిపిస్తుంది నిజంగానే తమన్న గారి ఫ్రెండ్ తోని ప్రభాస్ గారి రిలేషన్షిప్ లో ఉన్నారా ప్రభాస్ అనే పేరే ఒక ప్రపంచం అయిపోతుంది ఎందుకంటే ఆయన నిత్యం ఏదో ఒక విషయంలో వార్తలు ఉండడానికి కారణం మిగతా హీరోల్లా కాకుండా ఆయన సినిమాల మీద సినిమాలు సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు ఆయన గెలుపోవటములు కానీ నేను ఎంత స్టార్ డమ్ ప్యాండ్ అలాంటివి కూడా పెట్టుకోడాను ఎందుకంటే బాహుబలి అంత హిట్ అయినప్పుడు కూడా ఒక ఇంటర్వ్యూలో అడిగితే దీన్ని పెద్దగా సీరియస్గా తీసుకోనండి స్టార్ డమ్ము పాసింగ్ క్లౌడ్స్ ఇవాళ ఉంటా రేపు ఉంటే తెలియదు పెదనాని ఎప్పుడు చెప్పేవారు అన్నట్టుగా చెప్పాడు సో ఇప్పుడు ప్రభాస్ గురించి ఏ టాపిక్ వచ్చినా వైరల్ ఇప్పుడు ఎప్పుడో ఇప్పుడు ఎవరో ఒక అమ్మాయి బుద్ధి పెట్టుకున్నట్టుగా వచ్చింది కాబట్టి మళ్ళీ టాపిక్ ఆ అమ్మాయి ఇప్పుడు బాహుబలి టైంలో తమ నా ఫ్రెండ్గా ఉన్న మేకప్ మ్యాను కమ్ ఫ్రెండ్ తనకు మామూలుగా ఇప్పుడు హీరోలు హీరోయిన్స్ సినిమా కల్చర్ ఎలా ఉంటుందంటే ఎవరు కలిసినా కూడా హక్ చేసుకోవడం ఇప్పుడు ఫారెన్ కల్చర్ లాగా ముద్దు పెట్టుకోడాలు ఇవన్నీ సర్వసాధారణం అంటే దాన్ని ఏమంటే డ్రెస్సింగ్ రూమ్లో జరిగేవి చాలా ఉంటుంటాయి అవి పెద్ద విషయంగా తీసుకోక అవసరం లేదు దానికి ఏదో ఒక అంశం తేయాలనెత్తి ఎవడో ఒకడు వైరల్ చేసి మేబీ దానివల్ల ప్రభాస్ గారికి ప్లస్ పాయింట్ ఆయన ఎప్పుడు వార్తలు నిలబడడం వల్ల ఆ ఇమేజు ఆ క్రేజు అలాగే ఉంటుంది కల్కి సినిమాకి సంబంధించి ఆయన ఎవరు ఫహద్ మునాభాయ్ ఎంబీబీఎస్ లో సంజయ్ దత్ పక్కన ఉంటాడు ఆయన పేరు గుర్తురావు ఆయన కూడా హర్షద్ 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 ఒక కమిడియన్ లాగా జోకర్ లాగా చేశాడు బాగాలేదు అని అన్నాడు ఆయన ఏం కామెంట్ చేయడు పట్టించుకోడు ఆయనకి ఇంక ఇమేజ్ పెరుగుతుంది అలాగే అనుష్కతోనే ఫస్ట్ అనుష్క లుక్స్ చూడు తన పక్కన బాహుబలి ప్రమోషన్స్ లో వన్ టూ ఐదేళ్ళు నడిచింది ఈ ఐదేళ్లు ఎక్కడికక్కడ వాళ్ళు కలిసి వెళ్లడము కలిసి కెమిస్ట్రీ వర్క్అవుట్ అవడం ఇవన్నీ జరిగాయి ఆ క్యూట్ లుక్స్ అను అనుష్క వీళ్ళిద్దరు పెళ్లి ఒకటి కాబోతున్నారు ఆ తర్వాత షర్మిలా గారికి ఎవరు ఇలా రకరకాలుగా ప్రభాస్ గారికి ఎవడుకో కూడా అంటకట్టడం మాట్లాడడం ఇప్పుడు ఈ ఫోటో వైరల్ దీన్ని ఏం మాట్లాడదాం చెప్పండి కేవలం వాళ్ళని బదనాం చేయాలని చూస్తారా లేదంటే వాళ్ళని మరి కాస్త హైప్ చేయాలని చూస్తారో తెలియదు అలా అనుకుంటే ఆయన ఎప్పుడు బిజీగా ఉంటుంటాడు ప్రభాస్ ఎప్పుడు కూడా షూటింగ్ లో గ్యాప్ దొరికితే ఎక్కడో యూరోప్ కంట్రీస్ ఎక్కడికి వెళ్ళాలని చూస్తాడంట ఇప్పుడు వరుస ఎన్ని సినిమాలు ఉన్నాయి రాజాసాబ్ అవుతుంది ఉంది తర్వాత హను పూడిది ఏంటది ఫౌజీ అని ఒక సినిమా ఉంది ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగాది స్పిరిట్ ఉంది అది కాక కల్కి టూ ఉంది సలార్ టూ ఉంది ఐదు సినిమాలు ఉన్నాయి ఇక్కడే సినిమా అనౌన్స్ చేసారంట ఇంకా చెప్తున్నాను అంటే ఈ ఐదే ఆయన గొక్క తిప్పి ఊపిరి పీల్చే ఊపిరి సలపనంత బిజీ షెడ్యూల్లో ఉంటాడు ఆయన దొరికిన కాస్త టైం కూడా ఎక్కువ ఫ్రెండ్స్తోని ఫ్యామిలీతోనే గడుపుతాడు అయితే ఫ్యామిలీ కజిన్స్ అందరూ ఆడపిల్లలు ఎక్కువ సిస్టర్స్ అవుతారంటే వాళ్ళందరితో ఎక్కువ స్పెండ్ చేస్తాడు వాళ్ళ బాధ్యతలను తీసుకుంటాడు లేకపోతే ఫ్రెండ్స్తో ఈవెన్ బాబు గారు కూడా చెప్పారు ఒకసారి నిజంగా డార్లింగ్ అంటే డార్లింగ్ అని చాలా స్వీట్ డార్లింగ్ మనకు కష్టం వచ్చిందని తెలిస్తే మనం చెప్పుకపోయినా ఎవరి ద్వారా వార్త తెలిసినా ఫోన్ చేసి డాలింగ్ ఏంటి ప్రాబ్లం ఏదైనా ఏదైనా అవసరం ఉందా ఏం చేయాలా అని అడుగుతాడంట అది మనీ అవసరం అని ఇన్ఫ్లే ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించేది చేయడం ఏదైనా కానీ మరొక అలాంటి వ్యక్తి స్నేహితులకి కుటుంబ సభ్యులకి ఎట్లా వదులుతాడు అంటే చెప్తున్నా ఆయన నేచర్ అటువంటిది కాబట్టి ఆయన ఇవన్నీ పట్టించుకోడా ఇవన్నీ జరుగుతుంటాయి ఇవన్నీ ఇది అవుతుంటాయి ఆయన ఎక్కడైనా పొరపాటు మిస్బిహేవ్ చేసినట్టు కానీ పలానా హీరోయిన్తో పబ్బులో దొరికాడు లేదంటే ఫారిన్ కంట్రీస్లో ఈ హీరోయిన్తో షాపింగ్కి వెళ్ళాడు జిమ్లోంచి ఈ హీరోయిన్తో బయటకు వస్తుంది అలాంటివి ఎప్పుడు మీరు కనిపించాయా ఒకే ఒక విషయం మాత్రం ఎవరి మీద సీరియస్ అయినట్టుగా కంప్ మై చాంబరం అని దాని మీద బ్రహ్మాజీ గారు చాలా కామెడీ కామెడీ చేసి వదిలేశాడు ఆయన అదొకటిన్ను పాకెట్లో చేయిట్టుకుని వెళ్ళిపోయిన సినిమా డైరెక్టర్ ఏదో ఆయన ఏ ఉద్దేశంలోనో ఏ టెన్షన్ ఇప్పుడు ఏ విషయమైనా చిరంజీవి గారు అన్నట్టు మంచి చెవిలో చెవిలో బయటికి చెప్పండి చెడు చెవిలో చెప్పండి అన్నట్టుగా చెడు చెప్పడానికి ఇట్లా నలుగురిలో అడిగితే బాగుంది లోపల రెండు మాట్లాడదాం అంటే అది వేరు అందరిలో అడిగితే చిన్న విషయమైనా అవత ఎదుగు ఎదు వాళ్ళు ఈగో హర్ట్ అవ్వచ్చు వాళ్ళు ఫీల్ అవ్వచ్చు సో అదొక్క ఒక్క అంశము తప్ప ఆయన ఎప్పుడు ఎక్కడ మిస్బిహేవ్ చేసినట్టు కానీ ఫలానా డైరెక్టర్ చెప్తే చేయలేదని కానీ ప్రొడ్యూసర్స్కి హ్యాండ్ ఇచ్చాడని కానీ అడ్వాన్స్ తీసుకొని కూడా సినిమా చేయలేదని కానీ అలాంటివి ఏమీ లేవు దట్ ఈజ్ ప్రభాస్ అంతే కదా ఎప్పుడు చాలా సింపుల్గా ఉంటాడు ఒబిట్గా ఉంటాడు మొదటి నుంచి కో వేల కోట్ల అధిపతి రాజులు ఫ్యామ్ వాళ్ళు ప్రధానాని గారు కృష్ణరాజు గారు గారి నుంచి కానీ వాళ్ళ తాతగారి నుంచి కూడా మంచి సూర్యనారాయణ రాజు గారు తండ్రి గారు కూడా మంచి ప్రొడ్యూసర్ అంటే ఇవన్నీ ప్రభాస్ గారికి నిజంగా ఆయన అదృష్టవంతులు అనుకుంటాను నేనైతే ఆయనకి పబ్లిసిటీ అవసరం లేకుండా ఎవడో ఒకటి పబ్లిసిటీ చేస్తున్నాడు కదా ఇవాళ అమ్మాయి ముద్దు పెట్టాడంటే ఎప్పుడో బాహుబలి టైంలో తమ్మన్నా ఫ్రెండ్ మేకప్ మ్యామ్ ఉన్న అమ్మాయిని ఏదో సందర్భంలో వచ్చిందా లేదంటే దగ్గరగా మూవ్ అయితే ముద్దు పెట్టినట్టు చేశారు ఇవాళ రేపు ఏ టెక్నాలజీ ఉంది కదా కాబట్టి ఇవన్నీ గాసిప్స్ రోమర్సే ఇంకోటి ఏంటంటే ఆయన భీమవరం దగ్గర ఏదో ఒక ఊర్లో అమ్మాయిని పెళ్లి చేసుకో చేసుకోబోతున్నాడు ఇంకొక రెండు మూడు నెలల్లో ఆ వార్త మనం వింటాము దీనివల్ల అందరి వినిపిస్తుంది ఎంగేజ్మెంట్ అయిపోతుంది పెళ్లి అని పెళ్లితో మొన్న రామ్ చరణ్ ఇంటర్వ్యూలో వచ్చినప్పుడు కూడా నీకు అమ్మాయి ఎవరో తెలుసు తెలుసు అంటే తెలుసు సార్ కానీ తెలియదు సార్ అన్నట్టుగా రామ్ చరణ్ ఏదో నవ్వుతూ చెప్పడం అయితే అయ్యి ఉండొచ్చు దాన్ని వెంటనే ఓపెన్ చేసి చేయాలని లేదు కాకపోతే ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తుంటారు వాళ్ళకి మంచి న్యూస్ చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతారు అని ఇంకొంతమంది ప్రభాస్ని ఇష్టపడే భట్న ప్రేమికులు ఉంటారు వాళ్ళ హార్ట్ మాత్రం బ్రేక్ అవుతుంది ఇలాంటి ఎంగేజ్మెంట్ అయ్యిందో పెళ్ళి అవుతుందా అనే విషయంలో కాకపోతే ఇవన్నీ వైరల్ అవ్వడానికి ఏదో వార్త ఉండాలి కాబట్టి వాళ్ళు కొంతమంది సోషల్ మీడియాలో వాళ్ళ ఛానల్ రేటింగ్ కోసమో లేదా వ్యూస్ కోసమో ఎట్లాంటివి చేస్తుంటారని నా అభిప్రాయం అంతేగాని ఆయన నిజంగా ఏమైనా ఉంటే దాగదు కదా ఎక్కడ అలాంటి విషయాలు ఎక్కడ దాగవు ఏదో ఒక రూపంలో బయటకు వచ్చేస్తాయి బట్ ఆయన విషయాలు ఎప్పుడూ ఇంతవరకు రోమర్స్ కానీ అనుష్క గారు కానీ షర్మిళ గారు కానీ లేకపోతే ఇప్పుడు ఆ తమన్న మేకప్ మ్యాన్ కానీ ఏవి కూడా ఎప్పుడూ రాలేదు ఒకనాలు ఎవరు వేరే హీరోయిన్ కూడా ఎవరితో పేరు వినిపించింది అలాగే ఆమెతో బాగా క్లోజ్ ఉంటున్నాడు నెక్స్ట్ ఈమె కాదు అది ఎవరు ఆది హీరోయిన్ కృతి సనన్ ఎందుకంటే బాలయ్య గారు కూడా అడిగారు కదా షెట్టినా సనన్న ఎవరమ్మా నెక్స్ట్ ఏంటి అని అని అది సరదాగా ఆట పట్టించిన సార్ కూడా సార్ మీరు కూడా ఏంటి సార్ మీరు అని అంతేగాని అట్లాంటివి పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు అలాగని ప్రభాస్ కి అటువంటి బిహేవియర్ కూడా కాదు ఎందుకు లేకపోతే ఇండస్ట్రీ టాక్ తెలిసిపోతుంది ఫిల్మ్ నగర్ లో కూడా రకరకాల గుసగుసలు కూడా వినిపించుండే వేపాటికి అదేం నేనైతే నిజంగా ఒకవేళ ప్రభాస్ గారి పెళ్లి అని అంటే అసలు బయటకు వచ్చే అవకాశం ఉందంటారా లేకపోతే సీక్రెట్ గా పెళ్లి చేసుకునే అవకాశం ఉందంటారా అంటే మీ అభిప్రాయం ఏంటి సార్ అసలు ఏమో అంటే ఇప్పుడు ఇవాళ రేపు ఎలా అయిపోయిందంటే డెస్టినేషన్ మ్యారేజ్ అని అట్లా చేస్తున్నారు కొంతమంది ఏంటంటే దీని పెళ్లి అనేది కంప్లీట్ గా పర్సనల్ ఎవరికి చెప్పొద్దు ఒక సెపరేట్ దీవిలో ప్రశాంతంగా గడిపి తర్వాత ఇప్పుడు రివీల్ చేద్దాం అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు అంటే ఏజ్ కూడా ఫార్టీ దాటిస్తుంది కదా ఇప్పుడు పెళ్లి ఏంటి ఇప్పుడు ఈ టైంలో ఇది అవసరమా అనుకుని ఉండొచ్చు లేదా నిజంగా అయిపోయిందేమో ఎవరికి చెప్పలేదే డౌట్ కూడా మళ్ళీ ఆయన అంటున్నాడు నాకన్నా సల్మాన్ ఖాన్ ఉన్నారు ముందు ఆయన అంటున్నాడు రైట్ సార్ చూద్దాం మరి ప్రభాస్ గారి పెళ్లి ఎక్కడి వరకు వస్తుంది ఏంటి అనేది ముందు ముందు తెలుస్తుంది మనకి రైట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ మచ్